అయినా అంత సులభమా, అది మహా కఠినం అంటా ఉంటారు చాలా మంది. అది స్వభావమే కదా.
Person you're speaking with has put your call on hold.
ఏమంటుంటారు చాలా మంది?
Please stay on the line.
ఏ అదేమన్నా బ్రహ్మ విద్యనా, ఏం పెద్ద కథ అంటారు.
కాల్ని హోల్డ్లో పెట్టారు.
అంటే అన్నీ సులభమేను, బ్రహ్మ విద్య మాత్రము కష్టమని స్వాభావికంగానే మాట్లాడతారు.
లైన్లో आपका कॉल होल्ड पर है, लाइन पर बने रहें या कुछ देर बाद कोशिश करें।
ఎందుకు అంత కఠినము స్వ బ్రహ్మ Vidya?
The person you're speaking with has put your call on hold.
తెలిస్తే మహా సులభము, తెలియకపోతే
Please stay on the line.
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో పెట్టారు.
మహా కష్టము. తెలిసిన వారి దగ్గరికి పోతే మహా మహా సులభము, తెలియని వారి దగ్గరికి పోతే మహా మహా కష్టము అని చెప్పారు.
దయచేసి లైన్లో వేచి ఉండండి. आपका कॉल होल्ड पर है, लाइन पर बने रहें या कुछ देर बाद कोशिश करें।
ఇట్లా ఆశ్రమం ఉండింది ఒక ఊర్లో, Godavari ఒడ్డున, Rajahmundry అట్లా ఊర్లో.
The person you're speaking with has put your call on hold. Please stay on the line.
గురువులు బోధ చెప్తా ఉంటే ఓ శిష్యుడివి ఉపదేశం తీసుకున్నాడు.
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో పెట్టారు.
నాయనా, మీరు ఇన్ని రోజులు విచారించిండే దేవునికి సావు పుట్టుకలు ఉన్నాయి, మానవమానాలు ఉన్నాయి, కష్ట నష్టాలు పడ్డాడు, రోగాలు అన్నీ
దయచేసి లైన్లో వేచి ఉండండి. आपका कॉल होल्ड पर है, लाइन पर बने रहें या कुछ देर बाद कोशिश करें।
The person you're speaking with has put your call on hold.
అనుభవించాడు. ఆ దేవుడు దేవుడు కాదురా, నిజమైన దేవుడు అంతటా ఉన్నాడు.
Please stay on the line.
ఆయనకు ధ్వని మొదలైన తన్మాత్రలు లేవు, ఆకారం లేదు, నేనని అహంకారం లేదు.
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో పెట్టారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
సముద్రం వలె ఉందిరా, సముద్రంలో ఉండి చేపలు సముద్రాన్ని ఎరగలేనట్లు మనం పరిపూర్ణంలో ఉండి ఇన్నాళ్ళు
आपका कॉल होल्ड पर है, लाइन पर बने रहें या कुछ देर बाद कोशिश करें।
The person you're speaking with has put your call on hold.
ఎరగలేదు, మన భాగ్యమే భాగ్యమని గురూపదేశం తీసుకొని అనుకున్నారు శిష్యులు ఇద్దరు.
Please stay on the line.
దారి నుంచి పోతా గోదావరి నది వచ్చింది.
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో పెట్టారు.
ఆ నది ఒడ్డుకు పోయి ఇసుకలో నిలబడుకొని అనుకుంటున్నారు, రే ఈ నది, నదిలో ప్రవహించే నీళ్లు మనము నిజ దేవునిలోనే
దయచేసి లైన్లో వేచి ఉండండి. आपका कॉल होल्ड पर है, लाइन पर बने रहें या कुछ देर बाद कोशिश करें।
The person you're speaking with has put your call on hold.
ఉన్నాము. ఎక్కడున్నాము? ఇన్నాళ్ళు ఎరగలా, నిన్నటి వరకు మనము గురు కృప
Please stay on the line.
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో పెట్టారు.
వల్ల ఎరిగాము. చేపలు నీళ్ళని ఎరగనట్లు, నీళ్ళల్లో ఉండి చేపలు నీళ్ళను ఎరగనట్లు మనం పరిపూర్ణములో నుండి ఎరగలేకపోయినాము.
దయచేసి లైన్లో వేచి ఉండండి. आपका कॉल होल्ड पर है, लाइन पर बने रहें या कुछ देर बाद कोशिश करें।
ఎంత జీవితం దుర్బలంగా గడిపాము.
The person you're speaking with has put your call on hold.
చేపలు నీళ్ళని ఎరగకుండా పోతే వాళ్ళ జీవితం
Please stay on the line.
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో పెట్టారు.
ఎంత దుర్బలమో మన జీవితం కూడా అంత మహా దుర్బలంగా గడిపాము అనుకున్నప్పుడు ఓ పిల్ల చేప ఆ గోదావరి నది ఒడ్డుకొచ్చి ఇలా మాటలు వినింది.
దయచేసి లైన్లో వేచి ఉండండి. आपका कॉल होल्ड पर है, लाइन पर बने रहें या कुछ देर बाद कोशिश करें।
The person you're speaking with has put your call on hold.
విని నీళ్ళు ఎక్కడున్నాయి, నీళ్ళు ఎక్కడున్నాయని దానికి తాపం పుట్టింది.
Please stay on the line.
ఎక్కడున్నాయి నీళ్ళు? దానికి దానికి తెలియదు నీళ్ళలో నీళ్ళు ఉండాలని.
మీరు మాట్లాడే వ్యక్తి కాల్ని హోల్డ్లో పెట్టారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
తెలుసుకోవాలని చెప్పి వాళ్ళని అడిగింటి తెలియజెప్పుదురు. పాపం గడ్డాలు పెట్టుకొని ఆశ్రయం కట్టుకొని బుదురు చేపలు వాళ్ళ దగ్గరికి పోయింది.
आपका कॉल होल्ड या कुछ देर बाद।
Person you're speaking
నీళ్ళు ఎక్కడున్నాయి అని అడిగింది. ఏది?
Please stay on the line.
ఈ పిల్ల చేప.
మీరు మాట్లాడే మీ కాల్ని హోల్డ్లో పెట్టారు.
అడుగుతానే, అంత తొందరగా నీళ్ళ కథ తెలుస్తుందా నాయనా? పన్నెండేళ్ళు గురుసేవ చేయాలా, ఆకులములు తినాలా, ఎర్రగడ్డలు తినకూడదు, మాంసం తినకూడదు, రా అని చెప్పినారు. ఎప్పుడు సేవ చేయించుకుంటారంట, కథలు చెప్తారంట, కానీ ఆ నీళ్ళను చూపించనే చూపించరంట. యావి? ఆ ముదురు చేపలు. ఈ పిల్ల చేప ఇంక ఇవి చూపించవని బేజారు అయిపోయింది. పొట్టి మాటలే. ఎందుకు చూపించలేకుండా ఉన్నాయి ఆ ముదురు చేపలు? వాటికి కూడా తెలియదు. ఏమని తెలియదు?
నీళ్ళు.
నీళ్ళల్లో ఉన్నాను.
ఎవరు మాటలు ఇని నీళ్లు ఉన్నాయంటే అంతటా ఉన్నాయంటే అని పాట పాడుకుంటానే కానీ మేము నీళ్ళల్లో ఉన్నామనే తెలీదు. ఈ పార్టీ వదిలేసింది ఆ పిల్ల చేప, ఇంకొక పార్టీ లేకపోయింది. వాళ్ళు సలాం అలేకుం బై అనుకుంటున్నారంట.
వాళ్ళు చేతులు వాళ్ళు
ఆహా ఇది బాగుందని అడిగిపోయిన భార్య, నా కులము, నా జాతి, నా ఎన్ని ప్రార్థనలు పూజలు చేసి కట్టెల పైన కాలిపోతానారే. ఎవరు మీకు చూపిస్తా మళ్ళీ సాయంత్రము.
నే- దేహము
కట్టెల పైన సెల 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 కాగిపోతున్నారంటే ఎవరు? ఎక్కడ పాయరా నా సతులు, నా సుతులు, నా బంధు బాంధవులు, నా దేహము, నా క్షేత్రము, నా వాహనములు, నా సెల్లు ఫోను, నా అకౌంట్, నా బ్యాంకు బ్యాలెన్స్ అన్నీ పాయరా.
దేహాలు
ఎక్కడ పోయి ఏమి తెచ్చినారు, ఏం పోయినారు? మనం బయలాక అట్లుండాలా? ఆహా, మన గురువు రాత్రి బయలు గురించి దీక్షితేములు ఎంత బాగా చెప్పాడు. బయలు ములుగురుచ్చ సందు లేకుండా ఉంది అంత. రే చేపలకు నీళ్లు ఎక్కడ చూసినా అట్లున్నాయో బయలు కూడా మనకి ఎక్కడ చూసినా అట్లుంది అంటానే. ఆ చేప బయటకు వచ్చి నీళ్ళు ఎక్కడ, నీళ్ళు ఎక్కడ అనింది. ఇంతవరకు నీళ్ళల్లో ఉండి బయటకు వచ్చిన వెర్రి చేప అంటానే, మళ్ళా నీళ్ళ లేకపోయింది.
అవును.
ఏది చేప?
ఆ చేప
స్వామి నీళ్ళు ఎక్కడంటే నీ ముందరుండేది నీళ్ళే, నీ అనుకుండేది చేపకు నీళ్ళు ఎక్కడెక్కడ ఉన్నాయి?
అదే నీ వెనకాల నీళ్ళే. అంతటా ఉన్నాయి.
పైన, క్రింద, కడుపులో, ఎక్కడ చూసినావు?
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
అబ్బా ఇవి నీళ్ళు అనుకుందంట. అప్పుడు అవుతేది ఇంక పోయి అడుగుతుంది ఎవరినన్నా, ఏమని, ఏమి నీళ్ళు, ఏమి నీళ్ళు, దానికి తెలిసిపోయా.
చేప అడ నీళ్ళు ఎట్లా
నీళ్ళల్లోనే మనం ఉన్నాం, నీళ్ళల్లోనే మసీదు ఉంది, బయలులోనే మసీదు ఉంది, బయలులోనే చర్చి ఉంది, బయలులోనే దేవాలయం ఉంది.
చర్చి ఉంది, గుడులు ఉన్నాయి,
మనమందరము ఈ ఆశ్రమము అన్ని బయలులోనే ఉన్నాయి.
బయల్లో బయల్లోనే
అవునా కదా? అన్నీ ఉండేటివి మధ్యలో వచ్చినాయా, ఎప్పుడు ఉన్నాయా? ఇవే మధ్యలో వచ్చి కొట్టుకుంటాన్నారు, మా దేవుడు గొప్ప, మా కథ గొప్ప అని కొట్టు కొట్టుకొని మీరు పోవాల్సిందే కానీ ఎదురు ఉండే బయలును చూడలేకపోతుంది మీరు.
మధ్యలో వచ్చినాయి. అదే
మనము మన దగ్గర ఫాదర్లు, ఇమాములు, హజరత్తులు, జకాతులు, స్వాములు, సన్యాసులు ఎవరూ పనికిరారు. కొట్టే పనిలే, తిట్టే పనిలే, పైసా ఖర్చులే, కాలయాపనలే, కర్మలే. హాయిగా బయలుని ఇప్పుడు చూసినామా లేదా?
చూసాం.
వాడు ఎవడో ఒకడు చూసినట్లు మనం చూసినా లేవా లేదా? ఎవరు చూసిండేది? ఆ రైతు కథ చెప్పలా మీకు?
ఏనుము ఏనుము
ఏనుగు కొమ్ముల మధ్యలో ఏముంది?
బయలు
ఆ బయల్లోనే ఆ ఎనుమ, ఎనుము యజమాని అన్ని పాలు పిండేదాన్నే, అన్ని రామాయణాలు అన్నీ ఉన్నాయి. ఎక్కడ?
బయల్లోనే
బయల్లోనే. ఈ బయలు సూచన కావాలి మనకు. సూచన అయిందా లేదా?
అయింది.
అయింది. ఎవరికి సూచన అవుతుందో వాళ్ళకి ఇంకా ఏ సందేహము ఉండదు, ఏ దేవుణ్ణి చూడాలని కోరిక ఉండదు.
ఉండదు.